పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ Usha Kasthuri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు, అసలు ఇప్పుడు సమాజంలో జరుగుతున్న విషయాలు ఏంటి, ఇవన్నీ జరగటం వెనకాల ఎవరి తప్పు ఉంది, ఎక్కడ లోపం ఉంది, ఇలాంటి విషయాలు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, నేను అడగబోతున్న టాపిక్ అయితే కొంచెం చాలా మందికి ఇంట్రెస్టింగ్ టాపిక్ అయ్యుండొచ్చు. ఏంటి అంటే, టాపిక్ అడగముందే మీరు కూడా నవ్వుతున్నారు. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. అయితే టాపిక్ ఏంటంటే అత్త కోడళ్ళు.
అదే ఏంటని చూస్తున్నా. ఓకే.
మనకు పాత సినిమాల నుంచి కూడా అత్త అనగానే సూర్యకాంతమ్మ గారు గుర్తొస్తారు.
సూర్యకాంత. కానీ ఆవిడ బేసిక్‌గా చాలా మంచిదంట పాపం.
అవునంట కదా, కానీ పాపం మన అలా క్రియేట్ చేసేసాం మనం సినిమాల ద్వారా.
హ్మ్. అవును. ఆవిడ క్యారెక్టర్ ఎలాంటిదంటే ఇప్పుడు ఎవరు ముచ్చటపడి కూడా పేరు పెట్టుకోలేరు.
అవును, నిజంగా పేరు పెట్టుకుంటేనే గయ్యాలతనం వచ్చేస్తుందో ఏమో మరి, కానీ భయపడతారు నిజంగా మీరు అన్నట్టు.
ఆ పేరు కూడా ఆ! పేరు పెట్టుకోవడానికి కూడా లేకుండా చేసేసింది ఆవిడ క్యారెక్టర్స్.
అవును. అయితే మా అత్త కోడళ్ళ విషయానికి వస్తే ఉన్నారు ఇప్పుడు జనరేషన్లో కొంతమంది తల్లి కంటే మంచి చూసుకునే కోడలు ఉన్నారు, కూతురు కంటే మంచి చూసుకునే అత్తగారు ఉన్నారు.
అవును.
అలా అని చెప్పి అందరూ అలా ఉంటున్నారా అంటే అదొక అదృష్టం అనుకోవాలి.
లేదు.
ఎవరో ఒకరి వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. ఎంతసేపు అత్త కోడలు అనగానే ఆ ఫైటింగే. ఇంకా 90% మంది ఇలానే ఉంటారు 100లో ఖచ్చితంగా. ఎందుకు ఇలా అవుతుందంటారు? ఎక్కడ లోపం జరుగుతుందంటారు? ఎందుకు వీళ్ళమ్మతో సమానంగా తన అత్తని ఎందుకు చూడలేకపోతున్నారు ఈ కోడళ్ళు? లేదు తన కూతురుతో సమానంగా తన కోడల్ని ఎందుకు చూడలేకపోతున్నారు ఈ అత్తలు? అసలు ఎక్కడ జరుగుతుందంటారమ్మా లోపం?
అత్తగారు అనే ఒక పొజిషను అది చాలా గౌరవమైన ఒక స్థానం. ఏ కుటుంబంలో అయినా గాని, ఏ స్త్రీకైనా కూడా. ఆ అమ్మాయి బయట నుంచి వస్తుంది.
అవును.
ఒక 20 ఏళ్ళు, 25 ఏళ్ళు పెరిగి ఒక మనస్తత్వాన్ని తను జీర్ణించుకుని వచ్చినప్పుడు, ఆ ఇంటి పద్ధతుల్ని నచ్చచెప్పి చెప్పాలే తప్ప, రూల్డ్ ఔట్‌గా చెప్తే కష్టంగానే ఉంటుంది. కదా! ఇది ఫస్ట్ మెయిన్ ప్రాబ్లమ్.
అవును. నో.
ఇక్కడ కాదు. 3 తరాలుగా ఉన్న సమస్య ఇదే యాక్చువల్‌గా. మా ఇంట్లో అలా చెయ్యం, మా ఇంట్లో అలా ఎవరు తినరు. ఫస్ట్ ఆ అమ్మాయికి మీ ఇంట్లో ఎలా ఉంటారో, ఎలా చేయాలో తెలియడానికి తనకు తెలియాలి కదా అమ్మాయికి.
అవును. అవును.
మా ఇంట్లో ఇలా ఇలా అంటే మా ఇంట్లో తినరు. అది ముందు నచ్చ చెప్పాలి. ఇలా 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 ఉంటుందమ్మా పద్ధతి, ఇలా చెయ్యి అని తను చెప్పాలి.
అవును.
అత్తగారి అది బాధ్యత. అది వదిలేసి మీ అమ్మ ఇది కూడా నేర్పలేదా అని అడిగే ముందు నువ్వు నీ కూతురికి ఎన్ని నేర్పించావో ఆలోచించుకోవాలి కదా!
కరెక్ట్.
ఆ! అలాగే ఇంకొకటి చూడండి, అత్తగారి పొజిషన్‌లో ఎలా ఉంటుందంటే, మా అల్లుడు చాలా మంచివాడు, మా అమ్మాయిని బాగా చూసుకుంటాడు. మరి అదే పొజిషన్ నీ ఇంటికొచ్చిన కోడలు తల్లి కూడా అనుకోవాలి కదా!
మా అమ్మాయిదే రాజ్యం చాలా గొప్పగా చెప్తారు కొంతమంది.
అవును. ఇప్పుడు అల్లుడు మంచోడు, మా కూతుర్ని బాగా చూసుకుంటాడు. అదే కొడుకు కోడల్ని బాగా చూసుకుంటే
కోడలు కొడుకుని ముడేసుకుంది కొంగునంటారు.
కదా, కొంగుని ముడేసుకుందమ్మా, మా కోడలు వచ్చిందో రాలేదో మార్చేసిందమ్మా, ఇలా మాట్లాడతారు.
అవును. ఇలా మాట్లాడేస్తారు. ఇది తరం మారింది, చదువుకుంటున్నారు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు ప్రెజెంట్ అత్తగారి పొజిషన్‌లో ఉన్నవాళ్ళు చాలామంది రియల్లీ చాలా హైలీ ఎడ్యుకేటెడ్ అత్తగారులు కూడా ఉన్నారు. మరి ఎందుకు ఆ ప్లేస్‌కి రాగానే వాళ్ళకి ఎందుకు అట్లా అవుతుందో తెలీదు. అంటే ఇప్పుడు అత్తగారి పొజిషన్‌కి మనిషిలోని గయ్యాళితనానికి చదువుకి సంబంధం లేదు.
కదా!
చెప్పాను కదా! ఏ ఏ గయ్యాళితనం ఏ స్కూల్‌లోను, ఏ యూనివర్సిటీలోను గ్రూపే కాదసలు.
<chuckles> ఉండదు. నేర్పించరు. అవును.
అది వాళ్ళకి ఎలాంటంటే ఫస్ట్ మెయిన్ గయ్యాళితనం ఎక్కడొస్తుందంటే, ఇప్పుడు ఒక తరం తరానికి మారినప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. వాళ్ళ పొజిషన్స్ మారుతున్నాయి. స్తోమతలు మారుతున్నాయి. సౌకర్యాలు మారిపోతున్నాయి.
అవును.
నేను ఇంట్లో పప్పు రుబ్బి, ఇడ్లీ పప్పు రుబ్బి, దోస పిండి రుబ్బి నేను ఆఫీస్‌కి వెళ్ళేదాన్ని అంటే, మేబీ ఆ టైంలో మీకు మిక్సీలు అందుబాటులో లేవా? కొనుక్కునే స్థాయిలో మీరు లేరో ఆలోచించుకోవాలి.
అవును.
ఇప్పుడు పరిస్థితులు కూడా కారణాలుంటాయి.
పరిస్థితులు. హ్మ్.
ఇప్పుడేమవుతుందంటే మనిషికి సౌకర్యాలు పెరిగాయి.
అవును.
సౌకర్యాలు పెరిగినప్పుడు కూడా ఇప్పుడు కట్టుకున్న మొగుడు కూడా అడుగుతాడు. ఏమని? మా నాయనమ్మ రుబ్బి చేసేది పచ్చడి ఎంత బావుండేదో, మా అమ్మ కూడా రుబ్బేది అని.
హ్మ్.
మీ నాయనమ్మ ఉద్యోగానికెళ్ళేది కాదు.
అవును.
కాబట్టి ఆవిడ రుబ్బి పచ్చడి చేసినా ఆవిడకి ప్రాబ్లమ్ లేదు.
అవును. అప్పుడు వాళ్ళు ఓన్లీ గృహస్థుగానే ఉండేవాళ్ళు.
ఆ!
ఆ బాధ్యతల్లోనే ఉండేవారు.
ఇంట్లోనే ఉండేవాళ్ళు. కాబట్టి అన్నీ అయ్యాక మిగిలిన పని చేసుకునేది. కానీ ఇక్కడ ఈ అమ్మాయి అన్నీ చక్కబెట్టుకొని వెళ్ళాల్సొస్తుంది కదా!
అవును.
ఇప్పుడు కూడా కొంచెం తను రుబ్బుతూ ఉంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే అత్తగార్లకి కానీ, చాలామంది అబ్బాయిలకి కానీ, అమ్మాయి చాలా అందంగా ఉండాలి, చదువుకోవాలి, బోలెడంత సంపాదించాలి. కానీ పాతకాలం మా నాయనమ్మ చేసినట్టుగా ఇంట్లో అన్నీ రుబ్బి ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గులేసేలాగానే ఉండాలి అని.
అంటే ఇంట్లో పనులన్నీ కూడా పాతక చింతకాయ పచ్చడిలాగా అప్పుడు వాళ్ళు ఎలా చేశారో అవి చెయ్యాలి మళ్ళీ.
ఎలా కుదురుతుంది అన్నీ? ఇది సినిమానా ఇదేమన్నా?
అదే గదా!
రీల్ తర్వాత రీల్ షూటింగ్ తీసుకోవడానికి.
అవును.
రియల్ లైఫ్‌లో ఇవన్నీ జరిగేవి కాదు కదా! ఒకటి కావాలంటే ఒకటి వదిలేసుకోవాలి. అదే కుచ్ పానే కే లియే కుచ్ ఖోనా పడతా హై అంటారు. అది లేకపోతే కష్టం కదా!
అవును.
ఇప్పుడు చదువుకున్న అమ్మాయి కావాలి అంటే సమానంగా బాధ్యతలు భర్త కూడా తీసుకోవాలి.
తీసుకోవాలి. తీసుకోవాలి.
ఆఫ్‌కోర్స్ అందరూ అలా లేరు. నేను ఇప్పుడు చూస్తుంటే నాకే అనిపిస్తుంది.
హ్మ్.
అబ్బా! చాలా బెటర్ ఈ కాలంలో అబ్బాయిలు.
అబ్బాయిలే బాగా వండుతున్నారమ్మా ఇవాళ రేపు <laughs> కొంతమంది ఇళ్ళల్లో.
అవును. ఇది నిజం. ఇది మాత్రం 100% నేను కూడా ఒప్పుకుంటా.
<laughs> అదే గదా!
చాలా మంచిగా వంట చేస్తున్నారు. కొంతమంది అమ్మలైతే గర్వంగా చెప్తున్నారు. మా అబ్బాయి అమెరికా నుంచి కాల్ చేసి అడుగుతున్నాడు.
ఆ!
అమ్మ ఇందులో ఎంత ఉప్పేయాలి, ఎంత కారం వేయాలని.
<chuckles>
అంటే ఆఫ్‌కోర్స్ అక్కడికెళ్ళాక అందరూ వండుకుంటారులే.
అవును.
అక్కడ కూడా వండుకోని అమ్మాయిలు కూడా ఉన్నారు.
హ్మ్.
అది వేరే విషయం. ఇంత ఇంత మారిన కాలంలో ఇంత మార్పులు వచ్చిన తర్వాత కూడా ఇంకా కొన్ని పెత్తనాలు. ఇది చాలా డేంజర్.
హ్మ్.
కదా!
అంతే.
ఎందుకంటే అన్ని రోజులు అప్పట్లాగా ఇప్పుడు లేవు. అండ్ ప్లస్ వర్క్ ప్రెషర్ కూడా ఆఫీస్‌లో ఎంత ఉంటుంది.
ఒకేలా లేవు.
వాళ్ళు ఇక్కడ రెండు పాత్రలు పోషిస్తున్నారు కదా!
అంతే.
అక్కడ మరి ఆ ప్రెషరు, ఈ ప్రెషరు ఎట్లా కుదురుతుంది?
అవును.
ఇది చాలా రిస్క్.
కష్టం. హ్మ్.
అది అర్థం చేసుకోకుండా, నాకున్నది కాబట్టి నాకు లేని సౌకర్యం అనుభవిస్తున్నదేమో కోడలు అన్న ఒక కుంచితంగా ఆలోచించుకుంటూ గయ్యాళితనం బయటపడుతుంది అత్తగార్లకి.
హ్మ్. అవును.
లేదా కోడల విషయానికొస్తే నేనింత సంపాదిస్తున్నాను, నేను ఇంత ప్రాపర్టీ ఇచ్చి మా అమ్మ, నాన్న నాకు పెళ్లి చేశారు కాబట్టి నేను వీళ్ళ మాటలు వినటం ఏంటి అన్న ఒక స్థానంలో కూడా కొంతమంది కోడళ్ళు ఉన్నారు. అందరూ లేరు.
అవును. అవును.
కొంతమంది ఇలా ఉన్నారు.
ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ అడ్జస్ట్ అవ్వాలనుకున్నప్పుడు ఇద్దరు అవ్వాలి.
హ్మ్.
అత్తగారు అవ్వాలి, కోడలు అవ్వాలి.
అవును.
అదే టైంలో కొడుకు కూడా అవ్వాలి. ఇప్పుడు 2 అడ్జస్ట్ అవ్వలేదనుకో, అక్కడ బాధితుడు పాపం కొడుకే.
నలిగిపోతారు పాపం.
బాధితుడు కొడుకే అక్కడ. అందులో డౌట్ లేదు. ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తాడు?
అవును.
నువ్వా నేనా అంటున్నప్పుడు ఎవరిని వదులుకోలేడు కదా!
అలాని ఎవరికీ సపోర్ట్ చేయకుండా గూడా ఉండలేరు.
ఉండలేడు.
హ్మ్.
సో, అది అక్కడ వాళ్ళు మనిషి సంఘజీవి అన్నాడు కదా! Social animal.
అవును.
అప్పుడు సంఘంలో ప్రతి వాళ్ళతోటి అడ్జస్ట్ అవుతూనే ఉండాలి. పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఎక్కడ మనం ఇప్పుడు మన ఇంట్లో మన ఇష్టం రేడియో సౌండ్ పెట్టుకుంటాం, టీవీ సౌండ్ పెట్టుకుంటాం అంటే పక్కింటి వాళ్ళు అబ్జెక్ట్ చేస్తే we have to reduce the sound.
అవును.
మరి అంత ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళతోటి అడ్జస్ట్ అవ్వద్దా?
హ్మ్. అదే గదా!
అది ఆ కాంప్రమైజ్ లేకుండా ఇలా గొడవలతో ఆ ఇంట్లో పెరిగిన పిల్లలుంటారే, వాళ్ళకేమవుతుందంటే ఎక్కడ తాళం అక్కడ వేసి వాళ్ళ పని పబ్బం గడుపుకునే మైండ్‌సెట్ వాళ్ళకొచ్చేస్తుంది.
అంటే ఏ రోటికాడ పదం ఆ రోటికాడ పాడతారంటారు కదమ్మా, అలానా?
అంతే.
ఆ!
అంతే. ఇప్పుడు దానివల్ల నష్టం ఎవరికి? పిల్లల భవిష్యత్తు కదా!
అవును. ఖచ్చితంగా వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది.
పిల్లల భవిష్యత్తు చాలా రిస్క్ పడుతుంది.
అవును. అంటే వాళ్ళకింకా విలువలు, ఆ బంధాల పైన అసలు ఎటువంటి వాల్యూ ఉండదు.
అహా! ఏమి ఉండదు. నా ఏ ఏ ఏ వాల్యూ కాదు. ఆ పాత్ర అంటే ఇప్పుడు ఇక్కడ నాయనమ్మ పాత్ర, అమ్మ పాత్ర. ఈ రెండిటి మధ్యలో కోఆర్డినేషన్ వాళ్ళు.
హ్మ్.
ఆ బ్రిడ్జి అది ఊగిసలాడుతూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు తెగిపోతుందో తెలీదు.
అవును. అవును.
వాళ్ళకి రెండు పొజిషన్స్ చిరాగ్గానే అనిపిస్తాయి.
అవును.
ఒక వయసొచ్చిన తర్వాత ఇద్దరిని భరించలేరు.
హ్మ్.
చూడురా మీ అమ్మ ఎలా చేస్తుందంటే, చూసావా మీ నాయనమ్మ ఎలా చేసిందో, లేదా చూడు మీ అమ్మ ఎలా చేసిందో, లేదా మీ నాన్న ఇలా చేసాడు అన్న స్థానంలో పెరిగారనుకోండి చిన్నప్పటి నుంచి, వాడికి ఎవరు ఏ ఏ పాత్ర మీద వాడికి అభిమానం ఉండదు కదా పిల్లలకి.
హ్మ్.
అమ్మాయైనా, అబ్బాయినా కూడా.
అవును. అవును.
ఇప్పుడు దీని డ్యామేజ్ ఏమవుతుంది వాళ్ళకి? వాళ్ళ స్టడీస్ మీద ఉండొచ్చు, వాళ్ళ క్యారెక్టర్ మీద ఉండొచ్చు, వాళ్ళ డెవలప్ మీద కూడా అయ్యుండొచ్చు.
అవును. ఫ్యూచర్ పైన గూడా ఎఫెక్ట్ అవ్వచ్చు.
ఫ్యూచర్ పైన ఇవన్నీ డ్యామేజ్ అయితే ఆటోమేటికల్లీ వాడి ఫ్యూచర్‌ని వాడు సెలెక్ట్ చేసుకోలేడు.
అవును.
ఇప్పుడు వాడికి డౌట్ వస్తుంది ఏం చేయాలని.
హ్మ్.
ఆ పిల్లలకి Question మార్కే ఉంటుంది.
Question mark.
ఇప్పుడు ఎక్కడ అడ్జస్ట్ అవ్వాలా వద్దా? ఇప్పుడు మా అమ్మ గట్టిగా అరిచింది కాబట్టి నాయనమ్మ మీద మనం కూడా అలాగే ఉండాలా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కోడలి పొజిషన్ తనకు వెళ్తున్నప్పుడు ఒక అమ్మాయి అయితే, ఓహో!
అవును.
ఇప్పుడు ఇలా ఉండాలా అని ఒక డౌట్ వాళ్ళకొస్తుంది కదా!
అవును. అంటే ఒక్కొక్క సందర్భాల్లో ఏమవుతుందంటే అమ్మా, ఆ రిలేషన్ పైన వీళ్ళకి వాల్యూ పోవడంతో పాటు, వీళ్ళు ఇప్పుడు మమ్మీకి వీళ్ళు బాగా బాండింగ్ అనుకోండి. మమ్మీ వాళ్ళ నానమ్మని సరిగ్గా చూసుకోకపోతే వీళ్ళు కూడా నానమ్మని దూరం పెట్టే సిట్యుయేషన్స్ ఏర్పడొచ్చు.
ఆఫ్‌కోర్స్ డౌట్ లేదు.
తెలియకుండా ఈ శత్రుత్వాలు ఏర్పడతాయి.
అవును. ఆ! ఏర్పడతాయి కదా!
హ్మ్.
నేర్చుకుంటూ ఉంటారు వాళ్ళు.
అవును. అవును. నిజంగా అంటే ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం పిల్లల విషయం పిల్లలు చూస్తున్నారనే కాదు, అసలు ముందు వెనక ఆలోచించి ఎవరితో ఎలా ఉండాలి, ఏంటి అనే ఒక మెలకువ తెలుసుకొని మనం ముందుకెళ్ళగలిగితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవనే చెప్పాలమ్మా.
ఉండవు. ఒకళ్ళకొకళ్ళు ఇప్పుడు ఒకళ్ళ మనస్తత్వాన్ని ఒకళ్ళు అర్థం చేసుకోవాలి. ఓహో! వీళ్ళకి ఇలాగే వండాలి, ఇలాగే చేయాలి. ఆహా! ఈ అమ్మాయికి ఇలా రాదు. ఈ 2 అడ్జస్ట్‌మెంట్లు ఇద్దరి మధ్యలోనూ ఉండాలి.
అవును.
లేకపోతే అది వీధిన పడుతుంది సంసారం కదా!
నిజం. నిజమమ్మా.
ఏ పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి మంచి కాలక్షేపం స్టోరీ టీవీ సీరియల్ అయిపోతుంది.
అంతే. అంతే. <laughs> ఇప్పుడన్నీ అలాగే అవుతున్నాయి.
<laughs> అందులో అందులో కూడా అవే ఎక్కువ చూపిస్తున్నారు.
<laughs> అవును.
<laughs>
అవును. అంతే. వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు, అత్తా కోడళ్ళ గొడవలు ఇవే ఎక్కువైపోయినాయి.
హ్మ్. అత్త కోడలు గొడవలు ముఖ్యంగా. ఎవరి విలనిజం ఉంటుందో, ఎవరి హీరో పాత్ర ఉంటుందో, ఎవరు బలైపోతున్నారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాయి.
చూసేటోళ్ళు గూడా ఎలా ఇన్వాల్వ్ అయిపోతారంటే అదంతా నిజంగా జరుగుతుంది అన్నంత ఇన్వాల్వ్ అయిపోతారు.
ఆ! పాత్రలు జీవించేస్తున్నారు.
చేస్తారు.
జీవించేస్తున్నారు వాళ్ళు.
ఆ! అది రాసిన వాళ్ళకి, తీసిన వాళ్ళకన్నా గుర్తుంటుందో లేదో గానీ, ఈ చూసిన వాళ్ళు మాత్రం పిన్ టు పిన్ దించేస్తారు.
హుహు. అవును. అది మాత్రం. అవునవును.
<chuckles> Thank you అమ్మా. Thank you very much.